హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి ఏకాదశి కదా, శనివారం ఏకాదశి కలిసి వచ్చినాయి. మా ఊరు సాయిబాబా గుళ్ళో నుండి సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగినాయి. సామూహికంగా అందరం చేసుకున్నామండి. నేను కూడా వెళ్ళాను. ఎలా చేసుకున్నామో చూస్తారని వీడియో తీశానండి. చాలా బాగా చేస్తారండి పంతులు గారు. ఆయన పేరు కృష్ణశ్రీ అనమాట. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నిర్వహిస్తారు ఇక్కడ. చాలా బాగా జరుగుతాయండి. వ్రతం చేసుకునే వాళ్ళందరికీనండి శివలింగాలు ఏర్పాటు చేస్తారండి అభిషేకం చేసుకోవటానికి. అలాగే సత్యనారాయణ స్వామి ప్రతిమలు కూడా వాళ్ళే ఇస్తారు. వాటికి అభిషేకం చేస్తారన్నమాట ఆయన పంతులు గారు. చిన్న చిన్న సత్యనారాయణ స్వామి ఫొటోస్ కూడా ఇస్తారు.
హైమా వాళ్ళు పద్మావతిలో ఉంటారు. మాది మూడో ఇల్లు ఫస్ట్ నుంచి మూడో. వచ్చిందా హైమా? తెల్లారగట్ట కనిపించింది. వదిన కూడా వచ్చిందంట.
రూపం మీద శివలింగం మీద అర్చన తత్పురుషాయ విద్మహే. కొబ్బరి చెప్పులు అమ్మ, కొబ్బరి చెప్ప ప్రసాదం పెట్టుకోండి.
ఏంటమ్మా?
ఐదు కథలు ఉన్నాయి కదా ఇప్పుడు.
నమస్కరించుతున్నాను. శ్రీహరి ఆ స్తోత్రమును విని నారద నారద మహామునితో ఇట్లనెను, ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చేదను చెప్పుమనెను. నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, జగద్రక్షక, భూలోకమున మానవులు నానా యోనులందు పుట్టుచు నానావిధ కష్టములు అనుభవించుతున్నారు. వారికి కష్టములు ఎట్లు తొలగును? అందుకేదైనా ఉపాయము తెలిపి అనుగ్రహింపవే అని ప్రార్థించెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పదొడంగెను, నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయము అడిగితివి. అందులకు ఒక వ్రతము కలదు. అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకలైశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందుదురు.
అది విన్న అది విన్న నారదుడు ఇట్లు అడుగుతున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించుట వలన ఏమి ఫలితము? దానిని ఇది వరలో ఎవరు ఆచరించిరి? అది అంతయు నాకు వివరముగా ఎరిగింపుమని కోరెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పతొడంగెను, సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదముగా నుండును. ఈ వ్రతము వైశాఖ మాసముందు గాని, మాఘమాసముందు గాని, కార్తీక మాసమును గాని ఒక శుభదినమున ఆచరింపవలెను. కష్టము సంభవించినప్పుడును దరిద్రముతో బాధపడుతున్నప్పుడును ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదము తప్పక జయము కలుగును. నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెల ఆచరింపవచ్చును, లేదా సంవత్సరముకు ఒకమారను చేయవచ్చును. ఎవరి శక్తి అనుసారము వారు చేయవచ్చును. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథియల్లు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమును గాని చేయవలెను. సూర్యోదయముకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకొని స్నాన సంధ్యా అనుష్ఠానములు యథాప్రకారం ప్రకారం దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుతున్నానని తన మనసున స్వామిని ధ్యానము చేసుకుని నమస్కారము చేయవలెను. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలమున కూడా కర్మానుష్ఠానము నెరవేర్చుకొని సాయంకాలము మరల స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరింపవలెను. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు ఐదు రంగులతో చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రములు పరిచి దానిపై బియ్యము పోసి దానిపై కలశమును ఉంచవలెను. కలశమును వెండితో కానీ రాగితో కానీ తుదకు ఇత్తడితో కానీ మట్టితో కానీ చేయవలెను. లోభత్వము చూపరాదు. ఆ కలశం మీద మరల కొత్త వస్త్రము పరచవలెను. నూతన వస్త్రముపై సత్యనారాయణ ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమను ఒక బంగారంతో కానీ వెండి రాజు ముందర ఇచ్చి మరల పూజాస్థలమునకు పోయి అందరూ భక్తితో ప్రసాదము భుజించిరి. రాజు ఆ ప్రసాదము భుజింపకనే తన నగరమునకు వెడలిపోయెను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయిరి. సకల సంపదలు హరించుకుపోయెను. క్రమముగా దరిద్రము సంభవించెను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యెను. ఇది అంతయు చూచి రాజు తనలో తానిట్లు తలపోసెను. ఆ గొల్లలు ఇచ్చిన వారిని నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింపక తిరస్కరించి తిని. అందుచే సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుగుట వలన నాకిట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించెను. పిదప రాజు మరల ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తిని పొందినవాడై పుత్రవంతుడై బ్రతికియున్నంతకాలము సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలోకముకు పోయిన వాడయ్యెను.
మా వ్రతం అయిపోయిందండి. హారతి టైం కూడా అయిపోయింది. హారతి ఇస్తున్నారన్నమాట.
బాబా గారికి హారతి అయిపోయిందండి. ఇంకా సత్యనారాయణ స్వామికి కూడా హారతి ఇస్తున్నాము.
నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు శ్రీ సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి.
వ్రతం అయిపోయాకండి ప్రసాదాలు ఏర్పాటు చేశారు.
భోజనం చేసండి, ప్రసాదం తీసుకుని వెళ్ళండి, అయిపోతుంది.
అవి తీసుకుని అందరం ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము.